శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని ఐదవ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. తౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన పణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురాః కథం రాజ్ఞం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన పణితౌ. ఓ సర్వేశ్వరా, స్మృతులందు కానీ తర్క వ్యాకరణాది శాస్త్రాలందు కానీ వైద్యమునందు కానీ జ్యోతిష్యం వంటి దాని అందు కానీ కవిత్వమునందు కానీ సంగీతమునందు కానీ తర్వాత పురాణే మంత్రేవ స్తుతి నటన హాస్యేస్య చతుర, ఈ పురాణాలు చెప్పడంలో కానీ నాట్యంలో కానీ హాస్యం చేత అంటే ఏదైనా చలోక్తులు విసిరి నవ్వించటం వల్ల కానీ ఏదో ఒక ప్రజ్ఞా పాటవాల చేత రాజులను మెప్పించి వారిచ్చే ధనం చేత వారి యొక్క ధనాన్ని సర్వసాధారణంగా గడుపుకుంటూ ఉంటారు. ఇక్కడ స్వామివారు ఏం తెలియజేస్తున్నారు అంటే, ఇలాంటివి ఏమీ కూడా చేతకాని వాడిని, ఇలాంటి వాటిలో నేర్పు లేని వాడిని, ఇలాంటి వాటి మీద రాజులకు ప్రీతి ఎలా కలుగుతుంది, నాలాంటి వాడి మీద ప్రీతి ఎలా కలుగుతుంది? కనుక వేదవేద్య సర్వజ్ఞ అంటున్నారు. సర్వజ్ఞుడు అంటే సర్వము ఎరిగినవాడు, వేదవేద్యుడు. పశు మాం, నేను పశువుని, నువ్వైతే పశుపతివి, నాకు నువ్వేమో పతివి, నేను పశువును, నువ్వు మాత్రం పశుపతివి. కనుక సర్వజ్ఞుడైన ఓ దేవా ప్రతిత కృపయా పాలయ విభో అంటున్నారు. నన్ను దయతో నీవే రక్షించాలి అంటున్నారు. అంటే పరమాత్మ యొక్క పాదాలను ఆశ్రయిస్తే చాలు, మనకు ఎలాంటి ప్రతిభా పాటవాలు లేకపోయినా పర్వాలేదు, దైవదానుగ్రహం ఉంటే చాలు అని తెలియచేస్తున్నారు. మనం సౌందర్యలహరిలో కూడా ఇలాంటి ఒక శ్లోకాన్ని చూసాం. ఆరో శ్లోకంలో ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశికాః వసంతః సామంతో మలయమరుదాయోదనరథః తదాపేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం. అనంగుడు. అంతేకాదు, ఆయన వద్ద ఉన్న సామగ్రి అంతా కూడా ఎందుకు కొరగాని సామగ్రి. ఉన్న పుష్ప బాణాలు, బాణాలు పుష్పాల బాణాలు, అవి కూడా ఐదే ఉన్నాయి. ఇంతమంది జనాన్ని తను ఎలా మోహింపచేయగలుగుతున్నాడు ఆ ఐదు బాణాలతో? మారుతం ఆయన యొక్క రథం, ఆయనకున్న చెలికాడు వసంతుడు, ఇలా అల్లెత్రాడేమో తుమ్మెదలు, తుమ్మెదల బారు అల్లెత్రాడు, చెరుకుగడ ఆయనకు విల్లు. ఈ ఉన్న సామాగ్రి అంతా కూడా ఎందుకు పనికిరాని సామాగ్రి. అలాంటి సామాగ్రితో ఇన్ని లోకాలను జయిస్తూ ఉన్నాడు అంటే అది కేవలం అమ్మవారి యొక్క అపాంగ వీక్షణం వల్ల జరుగుతోంది అని అక్కడ తెలియజేశారు. అలాంటిదే స్వామి కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ సాధకుడైన వాడికి ఎలాంటి ప్రతిభ లేకపోయినా ఆ పరమాత్మ యొక్క పాదాలను ఆశ్రయించి ఉన్నట్టయితే అతను రాణించగలడు అని ఇక్కడ తెలియజేస్తున్నారు.